ముఖం కడగమంటే ఈడికొచ్చి కడుగుతారా? ఎంత నీట్గా పెట్టిన ఆడి డబ్బాలు ఈడ, ఈడి డబ్బాలు ఆడ వేస్తూ ఉంటారు. కన్నయ్య ఎన్నాళ్ళకు బ్రష్ చేస్తుండు. నేను రోజు కడిగి కడిగి ఒడి పడతా, కానీ ఈరోజు వాడికై వాడే రియలైజ్ అయ్యి కడుగుతా ఉండు. బాగుందా నాన్న పేస్ట్? కొత్త పేస్ట్ వచ్చింది కాబట్టి కడుగుతా ఉండు. ఇంకా వేయాల.
మార్నింగ్ లేచిన తర్వాత అయితే బ్రష్ చేస్తుండ్రు. చాలా లేట్గా లేచిండ్రు. ఒక్కటే వాన చూడండి, ఫ్యాన్ కింద ఎలా ఆరేసిన బట్టలన్నీ. మూడు రోజుల నుంచి వానే వాన, అస్సలు సందు కూడా ఇవ్వట్లేదు. ఏం వానరా బాబు, బయటకు కూడా వెళ్ళనీయట్లేదు పిల్లలు. పార్క్ కానీ ఫుల్ వాన పడతానే ఉంది ఇక్కడ. తుఫాన్ కదా, మన సైడ్ కంటే ఎక్కువ పడుతుంది ఇక్కడ వాన.
బాగుందా? అర్థం చేస్తావా? ఫస్ట్ టైం తింటున్నా అలా బ్రెడ్ పెడితే, ఎప్పుడు పాలు ఎందుకని ఇలా కొంచెం వెరైటీగా చేసిన నార్మల్గానే. అమ్ములు కూడా తిన్నాను. ఇంట్లో సెలవులు ఉంటే తొమ్మిదిన్నరకు లేచింది, ఇప్పుడు తింటుంది. లేకపోతే సెవెన్ కల్లా లేచే పాపం ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయేది. ఈరోజు తిని బాగా హ్యాపీగా ఉంది. స్కూల్ లేదంటే ఎంత హ్యాపీగా. కన్నయ్య కూడా ఫుల్ హ్యాపీ, వాళ్ళ అక్క ఇంట్లో ఉండేదాన. ఇద్దరు ఆడుకుంటారా? కొట్టుకోవద్దు.
ఇప్పుడు కూడా చూడండి ఎలా వాన పడుతుంది. పిల్లలు బాల్కనీలో కూడా ఆడుకోలేరు. ఫుల్ వర్షాలు. ఇంకా ఆషాఢ మాసం అయిపోతుంది కదా, అప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది అలాగా.
Friends, welcome back to my channel Lalitha Rajendra అండి. కన్నా హాయ్ ఫ్రెండ్స్, నా పిచ్చి ఎంత మా పిల్లలకు కూడా ఎక్కింది. సరే, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు అయితే ఆషాఢ మాసంలో లాస్ట్ శనివారం కదా, రేపైతే అమావాస్య, రేపటితో ఆషాఢం వెళ్ళి శ్రావణం అయితే వచ్చేస్తుంది. అందుకని ఈరోజు అయితే మంచిగా పూజ అయితే చేసుకుంటున్నా. శనివారం కూడా శ్రావణ మాసం వస్తుంది. మా అమ్మలకి కూడా సెలవు ఇచ్చేసారు ఈరోజు. రేపు రెండు రోజులు అయితే ఇంట్లో ఉంటుంది, నా తలకాయ తింటుంది. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే మొదలు పెడుతున్నా. చాలా లేట్ అయిపోయింది ఈరోజు, ఫుల్ వర్షం పడుతుంది. ఆ వాన ఏం లే, బట్టలు ఆరట్లేదు, ఏం ఆరట్లేదు ఇంట్లో. మా వారి డ్రెస్సులన్నీ అయితే అలానే ఉండిపోయాయి, ఉతికినా కూడా ఆరట్లేదు. ఫైనల్గా అయితే పూజ అయిపోయింది శనివారం ఆషాఢ ఆషాఢ మాసంలో. ఫైనల్గా అయితే ఆషాఢ మాసం పూజ అయితే అయిపోయింది. కన్నా ఓం నమః శివాయను.
అరటికాయ అంట మా కన్నయ్యకి ప్రసాదం. ఇప్పుడైతే ఫుల్గా రెస్ట్ తీసుకున్నా అంటే లేదు, వంట చేసేయాలి. ఆర్టిస్తలే. ఇప్పుడైతే వంటకి ఏమేమి చేయాలో చూసేద్దాం. సింపుల్గా ఈజీగా అయితే రోజు వంట అయితే అన్ని సబ్జీలతోటి మిక్స్డ్ సబ్జీ చేస్తా. ఫస్ట్ మా కన్నయ్యని అక్కడ కూర్చోబెడతా. అతి చేయొద్దు కన్నా, నన్ను ఇసికించకుండా ఉండాలంటే కంపల్సరీ ఇడు నాతోటి అక్కడే ఉండాలి, లేకపోతే ఏ ఒకటే రోత చేసేస్తాడు. ఏనా ఎలాగో పప్పు ఉంది కాబట్టి నైటే పప్పు చేసిన. ఈరోజు అయితే ఇటు సబ్జీలతో అన్నీ కలిపి ఒక కూర అయితే చేసేసి చపాతీ చేసేస్తా. కన్నా సైలెంట్గా ఉండు, అమ్ములు కూడా ఎక్కుతుంది అంట. కింద పడుతావు నాన్న.
నేను ఒక పక్క వంట చేస్తుంటే పిల్లలు వాళ్ళ డాడీ కోసం ఏడుస్తుండు. ఏంది మమ్మీ ఈరోజు ఇంకా రాలేదని, టైం కాలే కదమ్మా అంటే బోర్ కొడుతున్నట్టుంది. అంతలేక వాళ్ళ డాడీ వస్తారు చూడండి.
ఎంతండి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.